ఆ కుర్చీ తీసే, అది కుర్చీ తీసి దీపారాధన అక్కడ పెట్టేసా. శ్రీ త్యాగరాయగానసభ నిర్వహణలో ఎందరో మహానుభావులు మధుర స్మృతులలో భాగంగా ఈరోజు రఘుపతి వెంకటరత్నం నాయుడు గారి యాదిలో కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ తొలి చైర్మన్ కోలేటి దామోదర్ గుప్తా గారికి, అదేవిధంగా విశిష్ట అతిథిగా శ్రీమతి శైలజ మిత్ర గారికి, గుండవరపు హనుమంతరావు, గుండవరపు గీతాదేవి గారికి, టి రామోజీ గారికి, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకి, అదేవిధంగా శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులకి నా హృదయపూర్వక నమస్కారాలు. మేము ఈ ఎందరో మహానుభావుల కార్యక్రమంలో ప్రతి సంవత్సరం అక్టోబర్ నెల అంటే కంపల్సరీగా రఘుపతి వెంకటరత్న నాయుడు గారి కార్యక్రమం జయంతి చేయడం మాకు ఆనవాయితీ. అందులో భాగంగానే ఈ కార్యక్రమం నిర్వహిస్తాం. ముందుగా శ్రీమతి శైలజ మిత్ర గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభా సరస్వతికి నమస్కారాలు. మహానుభావుల్ని తలుచుకోవడంలో భాగంగా ఈరోజు రఘుపతి వెంకటరత్నం నాయుడు గారి గురించి మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. నిజానికి ఈ త్యాగరాయగానసభ అధ్యక్షులు కళా జనార్దనమూర్తి గారు నిర్వహిస్తున్న అనేక మంది ప్రముఖుల యాదిలో అనే కార్యక్రమంలో ఎంతోమంది నిష్ణాతులైన వ్యక్తులని గతించిపోయిన కాలంలో వాళ్ళు సాధించిన విజయాల్ని రాబోయే తరానికి స్ఫూర్తివంతంగా ఉండాలని చేసే ఈ కార్యక్రమం చాలా సంతోషంగా అనిపిస్తుంది. మేము ప్రత్యక్షంగా కొన్ని చూస్తుంటాం, వీడియోలో కూడా పెట్టినప్పుడు అలా చూస్తూ కూడా ప్రముఖుల గురించి కొన్ని అనేక విషయాలు, తెలియని విషయాలు కూడా తెలుసుకుని మేము చాలా ఆనందపడుతుంటాం. అలాంటి సందర్భాలలో అనేక మంది నిష్ణాతులు మన పరిచయం అయ్యారు. ఈరోజు రఘుపతి వెంకటరత్నం నాయుడు గారి గురించి తలుచుకోవాలి అంటే మనము చేసుకున్న పూర్వజన్మ సుకృతం. ఈ అవకాశం రాదు. ఎన్నో మనకి మీటింగ్స్ జరుగుతున్నాయి, సమావేశాలు జరుగుతున్నాయి, కానీ గతించిపోయిన కాలంలో సాధించిన విజయాల్ని న్యాయం కోసం, ధర్మం కోసం పాటుపడిన వ్యక్తుల గురించి తలుచుకోవడానికి ఒక కార్యక్రమం అంటూ లేదని ఒక వెలితి ఉండేది. ఆ వెలితి ఈ విధంగా తీరుస్తున్నందుకు వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను నేను.
రఘుపతి వెంకటరత్నం నాయుడు ఎంతనో మనకి తెలిసిన స్వాతంత్ర సమరయోధుల్లో ఒకరు. సమాజాన్ని ఎవరైనా వీరైనా మహాత్మా గాంధీ నుంచి ఇతని వరకు ఎంతోమంది పెద్దవాళ్ళంతా కూడా సమాజాన్ని చీకటి నుంచి వెలుగులోకి నడిపించాలనే ప్రయత్నమే చేశారు. ఆ చీకటి అంటే ఏంటి? న్యాయం కోల్పోతున్న న్యాయాన్ని, మర్చిపోతున్న ధర్మాన్ని, మానవత్వాన్ని గుర్తు చేయడానికి యుగానికి ఒక్కడు పుట్టడం అనేది మనకు తెలుసు. కానీ ఒక తరంలో మహానుభావుల యుగం అన్నట్లుగా గొప్ప వాళ్ళందరూ ఒక్కసారి ఒక యుగంలో పుట్టారు. వారిలో వీరొకరు. 1862లో కృష్ణా జిల్లాలో జన్మించారు. వీరికి సత్యం, సేవ, ధర్మం తప్ప, ఆ విలువలు తప్ప ఏమీ లేవు. ఎందుకు ఈ ఒక రఘుపతి వెంకటరత్నం నాయుడు లాంటి వాళ్ళు, మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు, సుభాష్ చంద్రబోస్ లాంటి వారు, ఎంతోమంది మహానుభావులు ఈ న్యాయము ధర్మం వైపు ఎందుకు నడిచారు అంటే వాళ్ళ పెంపకం. ఆ పెంపకంలో తల్లిదండ్రులు పాటించిన నియమాల్ని వీరిని కొనసాగించే నెపంలో పిల్లలను కూడా ఆ వైపే నడిపించాలని ఒక త్యాగ నిరతితో వాళ్ళు పెంచిన పెంపకానికి వీళ్ళు మార్గదర్శకులుగా మరికొన్ని తరాలు వీరిని తలుచుకునేలాగా వీళ్ళు జీవించడం అనేది మనం చూస్తున్నాం, మనం విన్నాం, పాఠ్యాంశాలలో విన్నాం. ఈరోజు ఇతను గొప్ప విద్యావేత్త. గుంటూరులో క్రిస్టియన్ కళాశాలలో కానీ కళాశాలలో, మచిలీపట్నంలో ఆంధ్ర నేషనల్ కాలేజీలో ప్రిన్సిపల్గా వర్క్ చేశారు. వీరికి స్టూడెంట్ విద్యార్థి ఒక లెక్చరర్గా ఉండి అతను ఒక ప్రొఫెసర్గా పిల్లలకి పాఠాలు చెప్పే విధానంలో కూడా ఈరోజు మన తీరు ఎలా ఉంది, అప్పటి తీరు ఎలా ఉందంటే, జ్ఞానం అంటే కేవలం విద్య కాదు, ధర్మం, న్యాయం, సత్యం, సేవ కూడా అనే నెపంలో నడిపిన ఆ కాలంలో రఘుపతి వెంకటరత్నం నాయుడిని తప్పకుండా తలుచుకోవచ్చు. ఆ కాలంలో అస్పృశ్యత నేను చాలా ఉండేది, అంటరానితనం మనతో పాటు వృక్షంలాగా పెరుగుతూ ఉంది. ఇప్పుడు లేదు అనుకుంటున్నామే కానీ ఎక్కడో అంతర్గతాల్లో ఇంకా ఎక్కడో ఆ పాచి పేరుకునే ఉంది. ఆ కాలంలో ఆయన ఈ ప్రిన్సిపల్గా ఉన్నప్పుడు ఒక విద్యార్థిని అందరూ విద్యార్థులు కలిపి నువ్వు అస్పృశ్యుడవు అని తరిమేసి, అంటరాని వాడు తరిమేసి బయటకు గెంటేస్తే అతను అది గమనించిన తర్వాత అస్పృశ్యత, అంటరాని వాడు అనే మాట ఇతని ముఖంలో రాసి ఉందా?
ఇతను ముఖంలో ఏదైనా మార్పు ఉందా, మీకున్న అవయవాల్లో మార్పు వాళ్ళకి సపరేట్గా ఏమైనా ఉందా అని ప్రత్యక్షంగా అతన్ని కౌగులించుకుని ఆ అబ్బాయిని దగ్గరికి తీసుకుని అందరినీ కూర్చునే విధానంతో పాటు ఏ విధంగానూ ఒక కులం ఒకవైపు, అంటరాని వాళ్ళు ఒకవైపు అని కాకుండా వారందరినీ కలిపి స్నేహభావంతో మెలగాలని, కానీ బలవంతంగా వాళ్ళు కూర్చోపెట్టి వాళ్ళకు బోధించి వారిలో ఆ భావం లేకుండా తీసి చేపెట్టిన వ్యక్తి వీరి సేవలు తలుచుకుంటూ ఉంటే అందరూ చాలా అసలు గుణము కంటే గొప్ప కులం లేదు అని ప్రతి ఒక్కరికి చెప్పగలిగే స్థాయిని అక్కడున్న వ్యక్తుల దగ్గర ఆ మార్పుని తీసుకొచ్చిన మహానుభావుడు రఘుపతి వెంకటరత్నం నాయుడు. అలాగే రెండవ ఇన్సిడెంట్ అంటే ఒక వ్యక్తిని తలుచుకోవడానికి ఒక వ్యక్తి ఎలాంటి వాడో తెలుసుకోవాల్సిన అంటే మనం ఈ కాలంలో అంటాము మగవాడు ఎలాంటి వాడో 100 రూపాయలు ఇచ్చి చూడాలట, ఆడపిల్ల లాంటిదో ఒక్కరోజు మనం లేకుండా చూడాలట, అంతే మనుషులను అంచనా వేయచ్చు. కానీ ఆ రోజుల్లో గుణప్రధానంగా చూసుకుంటే ఈ ఒక విధంగా కాలేజీలో జరిగిన ఇన్సిడెంట్ వల్ల అతనికి అందరిలోనూ సమానత్వం ఉండాలని అతను అనుకోవడం మనకు అర్థమైంది. రెండో చోట అతనికి ఒక ఉద్యోగం వచ్చి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉన్నదట. అంటే ఇప్పుడు ఇచ్చే జీతం కంటే డబుల్ జీతం వస్తుందన్నమాట ఆ ప్రమోషన్ వస్తే. సార్ మీరు ఒక చిన్న అబద్ధం అంటే అతనికి నేను వచ్చి ఇన్ని సంవత్సరాలు అయింది అని చెప్పండి అంటే అప్పటికి అతను వచ్చి ఇన్ని సంవత్సరాలని లెక్క ఏదో కొన్ని రోజులని ఉంటుంది పర్మనెంట్ అవ్వడానికి. ఒక 200 రోజులు పెంచి చెప్పారంటే మీకు ఈ ప్రమోషన్ వస్తుంది, మీకు ఈ జీతం కూడా వస్తుంది, బాగుంటుంది చెప్తే అతను ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోలేదట. నాకు ప్రమోషన్ కాదు ముఖ్యము, మనము నిజాయితీ మనం లేకపోతే మనం ఎవరికి నిజాయితీగా ఉండాలని చెప్తాము, ఫస్ట్ మనం పాటిస్తే కదా ఇంకొకరికి చెప్తామని ఆ 280 రోజులు నా దగ్గర లేదు అని చెప్పి రాసి అతని అధికారాన్ని తృణప్రాయంగా వదిలి బయటకు వచ్చిన ఒక విషయం చదువుతుంటే ఈ రోజుకి ఆ రోజుకి ఆ కాలానికి ఈ కాలానికి మనుషుల మధ్య మనస్తత్వాల మధ్య ఎంత వ్యత్యాసం ఉందో. నీతిని నియమాన్ని నమ్ముకున్న వ్యక్తులు కోల్పోలేదు, వాళ్ళ ఆత్మస్థైర్యంతో పెరిగారు. ఈరోజు మనం ఎంత సాధించినా ఆత్మ న్యూనతా భావంతోనే జీవిస్తున్నాం. ఎక్కడో తప్పు చేసిన గిల్ట్ ఫీలింగ్ని మనం మోస్తూనే ఉన్నాం. ఇలాంటి సందర్భాలు చూస్తుంటే ఆ వ్యక్తి యొక్క గొప్పతనం, వారు నడిచిన మార్గం భావితరాలకి ఎంతవరకు ఉపయోగపడుతుందనే విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. అలాగే ఒక గాంధీజీ అన్నారట ఇతన్ని ఆంధ్ర మహాత్ముడు అన్నారట. గాంధీ గారే వీరిని ఆంధ్ర మహాత్ముడు అన్నారట. ఇతని గురించి చూసి నేను ఎంతో నేర్చుకున్నాను అన్నారట. ఆ స్థానంలో ఉన్న గొప్ప వ్యక్తిని కూడా ఈరోజు మనము మనం చూస్తున్నాం చాలా చోట్ల ఈ సోషల్ మాధ్యమాల్లో just because of identity crisis గురించి ఒక్కొక్క వ్యక్తుల గురించి మాట్లాడుతున్న మాటలు వినేస్తున్నాం మనం. ఈ జనాలకి, భావితరాలకి మనం ఏం చెప్తున్నాము, వాళ్ళు ఏం చేశారో మనం చెప్పాల్సిన చూసామా, చెప్పగలిగామా? చరిత్ర తెలియని ప్రతి ఒక్కళ్ళు కూడా మాట్లాడే విధానం చూస్తుంటే చాలా బాధేస్తోంది. రాబోయే తరాన్ని మనం మంచి మార్గంలో నడిపించడానికి మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తుంటే మరోవైపు నరుక్కుంటూ పోయే వ్యక్తులు కూడా వస్తున్నారు. అంటే ఇలాంటి వాళ్ళ జీవితాలు పదే పదే మనం సోషల్ మాధ్యమాల్లో ఇలాంటి సమావేశాల మూలకంగా జనాలకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని అనిపిస్తుంది. అలాగే ఆంధ్ర ప్రభుత్వం కూడా ఎంత గొప్ప వ్యక్తి కాబట్టి మనం ఎంత చేసినా మనకు తప్పకుండా గుర్తింపు ఉంటుంది. వారు చేసిన సేవలకు, వారు మరిచిన మార్గానికి గవర్నమెంటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెచ్చి రఘుపతి వెంకటరత్నం నాయుడు అవార్డు స్థాపించారు. గొప్ప విద్యావేత్తలకి, ఒక సేవా రంగాల్లో అత్యున్నత స్థానం సంపాదించిన వారికి ఇప్పటికీ అందిస్తూనే ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు, ఇప్పటికీ అందిస్తూనే ఉన్నారు. కనుక వీరు చిరస్మరణీయులు. ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడ పుట్టినా ఆ ప్రాంతానికి వీరి వల్ల గొప్ప పేరు వచ్చిందే తప్ప మనకి వాళ్ళు వేసిన పునాదులు, వాళ్ళు వేసిన అడుగుల ఆ గడ్డపైన మనం నడుస్తున్నామంటే మనం చేసుకున్న పుణ్యం పూర్వజన్మ సుకృతం అనుకుని భావిస్తూ ఈరోజు నాకు ఇంత చక్కని అవకాశాన్ని ఇచ్చిన జనార్దనమూర్తి గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, కళా జనార్దనమూర్తి గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నాతో పాటు పాల్గొన్న పెద్దలు జస్టిస్ దామోదర్ గారికి, అలాగే మన గీత గారికి, మీరందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
ధన్యవాదాలమ్మా. ఇప్పుడు నేటి ముఖ్య అతిథి కోలేటి దామోదర్ గుప్తా గారిని మాట్లాడవలసిందిగా కోరు.
ఈరోజు త్యాగరాయ గాన సభలో గౌరవనీయులు కళా జనార్దనమూర్తి గారి అధ్యక్షతన రఘుపతి వెంకయ్య రత్నం నాయుడు గారి యాదిలో భాగంగా మరి గొప్ప కార్యక్రమం నిర్వహించినందుకు కళా జనార్దనమూర్తి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాతో పాటు పేరు జ్ఞాపకం ఉంటలేదమ్మా, గౌరవనీయులు సోదరిమణి శైలజా మిత్ర గారు, గుండవరపు గీతాదేవి గారు మరియు గాయకులు రామోజీ గారికి, పెద్దలకు నమస్కారం తెలియజేస్తూ, శైలజామిత్ర మేడం గారు చెప్పారు, రఘుపతి వెంకటరత్నం నాయుడు గారి గురించి చాలా వివరంగా చెప్పడం జరిగింది. వారు అంటే మహాత్మా గాంధీ గారే అభినందించిన వ్యక్తి అని చెప్పడం జరిగింది. వాస్తవం అది. ఈరోజు ఎందరో మహానుభావుల కార్యక్రమం గొప్ప వాళ్ళను వెలికితీసి మరి నిష్ణాతులను వెలికితీసి నేటి సమాజానికి పరిచయం చేసినందుకు సార్ మీకు నిజంగా కృతజ్ఞతలు సార్. సమాజం తరఫున కృతజ్ఞతలు. ఎందుకంటే మర్చిపోయి మాకే తెలుస్తలేదు కొంతమంది పేర్లు, అటువంటిది మీరు తీసి మరి సమాజానికి పరిచయం చేస్తున్నారు. మరి ఎంతో కొంత సమాజం బాగుపడుతుంది, ప్రత్యేకించి యువత మరి ఇంత గొప్ప సంఘ సంస్కర్తలు ఉన్నారు మన తెలుగు వాళ్ళు అనేది మరి తెలుసుకునే అవకాశం కల్పించినందుకు మీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు మచిలీపట్నంలో జన్మించారు. వారి నాన్నగారు మిలిటరీలో సుబేదారుగా పనిచేసి ఉత్తర భారతదేశంలో ఎక్కువ కాలం పనిచేస్తున్నందుకు వారికి పర్షియన్ కానీ హిందీ కానీ భాషలో మంచి ప్రావీణ్యత ఉన్న సంగతి కూడా మరి మిత్రులకు తెలుసు. మరి వారు హైదరాబాద్తో కూడా సంబంధం ఉంది. ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నా అంటే వారు ట్రాన్స్ఫర్ ఉత్తర భారత్ నుంచి వారి నాన్నగారు సుబేదారుగా మిలిటరీగా హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయిన సందర్భంలో వారు ఇక్కడ నాంపల్లి దగ్గర చాదర్ఘాట్ నిజాం హై స్కూల్లో వారు కొంతకాలం చదివారు. వారికి సరోజినీ నాయుడు గారి తండ్రి గారు మరి వారు శిష్యరికంలో కూడా చదివారు. వారి పేరు ఒక్క నిమిషం సార్, అఘోరనాథ్ చటోపాధ్యాయ్. కొంచెం వయసు అయిపోతుంది, మా జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది జనార్దనమూర్తి గారు. అఘోరనాథ్ చటోపాధ్యాయ గారి దగ్గర శిష్యరికం చేశారు. అంటే హైదరాబాద్తో కూడా సంబంధం ఉన్న వ్యక్తి అని చెప్పినందుకు నేను ప్రయత్నిస్తున్నా. మరి వారికి మేడం చాలా విషయాలు చెప్పారు. వారి కొన్ని అన్ని విషయాలు వెళ్లకుండా ఆంగ్ల ప్రభుత్వం అప్పుడున్న మన బ్రిటిష్ వాళ్ళ ప్రభుత్వంలో వారికి దివాన్ బహదూర్, సర్ కైజర్ ఈ హింద్ బిరుదులతో సత్కరించారు. మరి వీరేశలింగం గారి, కందుకూరి వీరేశలింగం పంతులు గారి సాహచర్యంతో వారు ఎన్నో సంఘ సంస్కరణలు చేసిన వ్యక్తి. వితంతు వివాహాలు కానివ్వండి, ఇప్పుడే చెప్పినట్టు మరి అంటరానితనం చాలా ఘోరంగా ఉండేది ఆ రోజుల్లో, దానికి కానీ బ్రహ్మ సమాజం వ్యాప్తి గురించి కూడా మరి చేసిన వ్యక్తి రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు. మరి ఎన్నో కార్యక్రమాలు చేశారు. వారు మద్రాస్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కూడా చేశారు. మరి పిఠాపురం రాజాగారి కాలేజీలో ప్రిన్సిపల్గా చేశారు. ఏలూరులో కానివ్వండి, మరి విజయవాడలో గారు కూడా ఉపాధ్యాయులుగా, ప్రధానోపాధ్యాయులుగా పనిచేశారు. అటువంటి వ్యక్తిని ఈరోజు జ్ఞాపకం చేసుకోవడం చాలా సంతోషం. మరి వారి జయంతి ఈ నెల ఉన్నందుకు ఇక్కడ టైం సమయభావం ప్రకారం ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నందుకు మళ్ళొకసారి జనార్దనమూర్తి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇది ఒక పవిత్ర కార్యక్రమాన్ని భావిస్తా. ఇటువంటి గొప్ప వాళ్ళు, సంఘ సంస్కర్తలు, మరి వారిని మనం జ్ఞాపకం చేసుకున్నాడంటే ఒక పవిత్ర కార్యక్రమం, భగవంతుని కార్యక్రమం నేను వ్యక్తిగతంగా భావిస్తా. అటువంటి కార్యక్రమం నన్ను భాగస్వామ్యం చేసినందుకు సార్ జనార్దనమూర్తి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, పేరు పేరున మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
ధన్యవాదాలండి. ఈ ఎందరో మహానుభావులు మధుర స్మృతుల కార్యక్రమం మేము ఇలాంటి మహనీయులు తెలుగు జాతికి, తెలుగు సాహిత్యానికి, సమాజానికి ఎంతో కృషి చేసిన ఇలాంటి వారిని అందరినీ మేము నిత్యం స్మరించుకోవడం మా గానసభ ఆనవాయితీగా వచ్చింది. అందులో భాగంగా ఈరోజు రఘుపతి వెంకటరత్న నాయుడు గారిని స్మరించుకున్నాం. మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు కోలేటి దామోదర్ గుప్తా గారికి, శ్రీమతి శైలజా మిత్ర గారికి, శ్రీమతి గుండవరపు గీతాదేవి గారికి, రామోజీ గారికి, ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మరొక మహనీయుడి యాదిలో కార్యక్రమంలో కలుసుకుందామని తెలియజేస్తూ ఇంతటితో ఈ సభా కార్యక్రమానికి స్వస్తి.